హాయ్ అండి, welcome back to SmileyVinnu Official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో BABY GENDER అనేది హార్ట్ బీట్ బట్టి తెలుసుకోవచ్చా అని చెప్పేసి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి, సో చాలా వరకు ఏమనుకుంటుంటారు అంటే, సో వన్ ఫిఫ్టీ కన్నా బిలో ఉన్నట్టయితే అబ్బాయి, వన్ ఫిఫ్టీ కన్నా అబోవ్ ఉన్నట్టయితే అమ్మాయి అని చెప్పి సో చాలా మంది దీన్ని హెడ్ లో పెట్టేసుకొని సో ఇదే కరెక్ట్ కరెక్ట్ గా అన్నట్టు అనుకుంటూ ఉన్నారు. సో ఇదైతే ఫాల్స్ అండి. సో హార్ట్ బీట్ అనేది సో తగ్గుతూ ఉంటది, ఇంక్రీజ్ అవుతూ ఉంటది. సో కరెక్ట్ గా మనం జెండర్ ప్రెడిక్షన్ అనేది హార్ట్ బీట్ బట్టి చేయలేము. అండ్ అదే విధంగా నా స్కాన్ రిపోర్ట్స్ చూడండి. స్టార్టింగ్ ఎన్టీ స్కాన్ లో వన్ ఫార్టీ ఎయిట్ బీపీఎం ఉంది. అండ్ టిఫా స్కాన్ లో వన్ ఫార్టీ ఎయిట్ ఉంది. ఇంకా లాస్ట్ గా గ్రోత్ స్కాన్ కి వచ్చేసరికి సో వన్ థర్టీ త్రీ అయితే ఉంది. ఇలా తగ్గుతూ ఇంక్రీజ్ అవుతూ ఉంటది. దీన్ని బట్టి మనం జెండర్ ప్రిడిక్షన్ అనేది చేయలేము. So normal heart beat rate ఎంత ఉండాలి అనేది తెలుసుకొని, సో దాన్ని బట్టి మీ బేబీ హెల్తీగా ఉందా లేదా అని తెలుసుకోండి, అంతేకాని సో అమ్మాయా అబ్బాయా అని చెప్పి మనం జెండర్ ప్రిడిక్షన్ అని చేయలేము. ఎవరైతే అక్కడ రేడియాలజిస్ట్ ఉంటారో, స్కానింగ్ చేసే వాళ్ళు, వాళ్ళకి మాత్రమే జెండర్ అనేది తెలుస్తుంది. అండ్ ప్రెగ్నెన్సీలో చాలా వరకు సో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, తర్వాత అబ్బాయి కావాలి అని మనం కావాలి అనుకుంటే కాదు, అది దేవుడు రాసి పెట్టింటాడు. అండ్ అదే విధంగా ఇంతకు ముందే చెప్పాను, సో మేల్ క్రోమోసోమ్స్ బట్టి మనకి జెండర్ అనేది సో ఆధారపడి ఉంటది. కాబట్టి సో ఏ బేబీ పుట్టినా సరే సో యాక్సెప్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో జెండర్ గురించి తెలుసుకోవాలనే కుతూహలం బానే ఉంటది ప్రెగ్నెన్సీలో, కానీ మనకి మనకి పుట్టిన తర్వాత సో అది కరెక్ట్ కాదు అని తెలిస్తే మనం డిసప్పాయింట్మెంట్ అవుతాం కదా. స్ట్రెస్ లేకోకుండా ప్రెగ్నెన్సీలో సో మీ వెయిట్ పెరగాలి అండ్ మీ బేబీ వెయిట్ పెరగాలి అన్నది మాత్రమే మైండ్ లో ఉంచుకొని సో హ్యాపీగా ప్రెగ్నెన్సీ అనేది ఎంజాయ్ చేయండి. సో జెండర్ ప్రెడిక్షన్ చేసుకుంటూ పోతే సో ఒక్కొక్కరు చెప్పింది ఒక్కోలా ఉంటది కాబట్టి సో దీన్ని బట్టి మనం అయితే కరెక్ట్ గా చెప్పలేము. నార్మల్ హార్ట్ బీట్ రేట్ ఏంటి అంటే so one ten to so one sixty B P M మధ్యలో ఉంటది. ఈ మధ్యలో ఏ వాల్యూస్ తో ఉన్నా సరే సో బేబీ హెల్తీగా ఉన్నట్టే. సో మన స్టమక్ లో ఏదైనా చేంజెస్ కూడా ఉన్నట్టయితే సో బేబీ హార్ట్ బీట్ అనేది సో చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ మనం ఏదైనా ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నా సరే సో బేబీ హార్ట్ బీట్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటది. అండ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సో తక్కువ హార్ట్ బీట్ ఉన్నప్పుడు సో మీ డాక్టర్స్ అయితే చెప్తారు. సో దాన్ని బట్టి మాత్రమే సో మీరైతే ఫీల్ అవ్వండి. కానీ సో జెండర్ ప్రిడిక్షన్ అనేది హార్ట్ బీట్ మీద అయితే ఆధారపడి ఉండదు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.